Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. ఇదంతా కూడా నేను ట్యూస్డే షూట్ చేసిన వ్లాగ్ అండి. సో మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇలా ప్యారెట్స్ అయితే కనిపించాయి. ఇంటికి దగ్గరలోనే ఒక చిన్న పాండ్ లాగా ఉంటుంది. సో మేబీ అక్కడికి వాటర్ ఇలా తాగడానికి వచ్చాయేమో, అండ్ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, దానివల్ల వస్తున్నాయేమో తెలీదు. అండ్ ప్యారెట్స్ని ఇలా చూసి చాలా డేస్ అయిపోయింది, చాలా హ్యాపీగా అనిపించింది. సో వాకింగ్ నుండి ఇంటికి రాగానే చూస్తున్నారు కదా, ఇక్కడ నా గ్యాంగ్ అంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. దాని తర్వాత వాటి మామూలు వాటికి ఇచ్చేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామని పెట్టుకున్నాను అనమాట. సో నేను ఇక్కడ Rosemary ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాము అని చెప్పేసి చేసుకుంటున్నాను. దీనికోసం నేను జస్ట్ కోకోనట్ ఆయిల్ తీసుకొని అందులోకి Rosemary లీవ్స్ అలాగే క్లోవ్స్ వేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసుకున్నాను. దాని తర్వాత ఒక 20 మినిట్స్ అలాగే వదిలేసాను. ఇందులోకి నేను 4 వైటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే తీసుకొని మిక్స్ చేసి ఇలా స్టోర్ చేసుకున్నాను. సో వీక్కి ఒక 2 టైమ్స్ అలా మనం అప్లై చేసుకొని హెడ్ బాత్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా Rosemary ఆయిల్తో. సో నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదంతా కూడా నేను షూట్ చేయలేదండి, మర్చిపోయాను. సో ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ లంచ్లోకి మష్రూమ్ కర్రీ చేసేసాను, దాంతోపాటు గోంగూర పులావ్ చేస్తున్నాను. Actually for the first time అనమాట నేను ఇది చెయ్యటము. And it turned out very delicious అనమాట. చాలామంది ఇందులోకి ప్రాన్స్, చికెన్ ఇలా వేసుకుంటూ ఉంటారు కదా, నేను ప్లెయిన్ పులావ్ చేశాను. యా, బట్ చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ నాకు కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, it turned out very delicious అని చెప్పాను కదా, చాలా బాగా వచ్చింది. మేబీ ఇందులోకి ఇంకా ప్రాన్స్ లాంటిది ఏదైనా వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటాను. నెక్స్ట్ టైం అది నేను చేస్తే తప్పకుండా షూట్ చేసి మీకు వీడియో అయితే పెడతాను. సో అలాగే వీటితో పాటు ఫిష్ని ఫ్రై కోసము మ్యారినేట్ చేసి ఫ్రీజ్ చేసేసి ఉంచాను. సో ఇలాగా ఫిష్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను దీనికి సైడ్ డిష్గా.
సో, ఇవాళ మా లంచ్ అయితే ఇదనమాట. సో, మంచిగా లంచ్ చేసేసుకొని కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. సో, దాని తర్వాత ఈవినింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా వాక్ అయితే వెళ్ళొచ్చాను. చాలా ఎండగా ఉంది. ఈవెన్ దో 5:30, 6 అవుతున్నా కూడా ఫుల్ సన్నీగా ఉందనమాట బయట. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వాక్ చేస్తున్నాననమాట డైలీ. సో, ఇంకా వాక్ నుండి రాగానే ఇలా కొంచెం నన్నారి వేసుకొని షర్బత్‌లాగా చేసుకుంటున్నాను. Because చాలా థర్స్టీగా ఉందండి. చెప్పాను కదా! 5:30, 6 అవుతున్నా కూడా ఫుల్ సన్నీగా ఉంది. సో, కొంచెం చల్లగా ఇలా ఏదైనా తాగాలనిపించింది. సో, ఇంట్లో ఇంకా నన్నారి సిరప్ ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ మనకి ఇది చాలా హైడ్రేషన్ ఇస్తుందనమాట. బాడీని కూల్ చేస్తుంది సమ్మర్స్‌లో. కాసేపలా కూర్చొని నన్నారిని తాగేసి, ఇక నెక్స్ట్ ఈవినింగ్ పనులుంటాయి కదా! సో, అవన్నీ చేసుకుంటున్నాను. ఈవినింగ్ రిచువల్స్ అండి. ఇంకేముంటుంది మనకి plants ఉంటే ప్లాంట్ కేరింగ్ ఇలాంటివన్నీ ఉంటాయి. వాష్ చేసిన బట్టలు ఇలాంటివి ఉంటే వాటిని ఫోల్డ్ చేసి సర్దుకోవటము, డిషెస్ ఏమైనా ఉంటే వాష్ చేసుకోవటము, ఇంకా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా! Evening rituals. So, అదంతా కూడా నేను ఇక్కడ చేసుకుంటున్నాను. సో, దాదాపు ఒక 5 డేస్ అలా అవుతూ ఉంది. సమ్మర్ కదా! ఫుల్ వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయాయి ప్రతి దాంట్లో కూడా. సో, అందుకే మొత్తం అంతా కూడా తీసి వాటర్ రీప్లేస్ చేసి వాటర్ మార్చేద్దాము. ఫస్ట్ కొంచెం క్లీన్ చేసుకొని అని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. సో, ఇవి గ్లాస్ బాటిల్స్ కాబట్టి ఇందులోకి మనము నార్మల్ సోప్‌తో కాకుండా మనం హ్యాండ్ వాష్ యూజ్ చేస్తాం కదా! సో, అది వేసుకొని క్లీన్ చేసుకుంటే మంచిగా షైనీగా ఉంటాయన్నమాట. బాటిల్స్ అనేవి. లైక్ షేడ్ అయిపోయినట్టుగా ఇట్లంతా కనిపించదు. దానికోసమే నేను గ్లాస్ బాటిల్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే నేను ఇట్లనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో, ఇదంతా క్లీన్ చేసేసుకొని నేను మనీ ప్లాంట్స్‌ని కూడా వాష్ చేసేసుకొని ఒకసారి నీట్‌గా half water tap water, half bottle ఏమో డ్రింకింగ్ వాటర్ వేసి నేను మనీ ప్లాంట్స్‌నయితే పెంచుతాను. నాకైతే మంచిగా వర్కౌట్ అయిందండి ఇలాగా. చాలా బాగొస్తాయి. బట్ ఏంటంటే మనము అస్సలు గాలి వెలుతురు లేకుండా ఉండే చోట పెట్టడం కంటే కొంచెం మనకి లైటింగ్, గాలి ఇలా వచ్చే దగ్గర పెడితే ఇంకా బాగా గ్రోత్ ఉంటుంది.
ఇన్ కేస్ అట్‌లీస్ట్ మనము మీరు చూసుకున్నట్టయితే న్యాచురల్ లైట్ అట్‌లీస్ట్ లేకపోయినా నార్మల్ మనం ఇంట్లో వేసుకునే లైట్‌కైనా కూడా ఇవి చాలా బాగొస్తాయి. సో, చూస్తున్నారు కదా! ఇది రీసెంట్‌గా అయితే వాటర్‌లో పెట్టాను. రూట్స్ అయితే చాలా బాగొచ్చాయి. ఈజీగా మనము స్టెమ్స్‌ని కట్ చేసుకొని ప్రాపగేట్ చేసేయొచ్చు వాటర్‌లో మనీ ప్లాంట్స్‌ని. సో, ఇట్లా నేనైతే నా ఎవ్రీ 4 డేస్, 5 డేస్‌కి ఒకసారి క్లీన్ చేసి పెడతాను. యాక్చువల్లీ అలాగే చేసి పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది గదా! చాలా త్వరగా వాటర్ అనేది డ్రైన్ అయిపోతుంది. పీల్చేసుకుంటుంది. సో, అట్‌లీస్ట్ ఒక 3 డేస్‌కైనా కూడా నేనిక్కడ మారుస్తూ ఉండాలనిపించింది నాకివాళ. సో, ఇట్లా ప్రతీది కూడా వాష్ చేసేసుకొని నేను half water tap water and half ఏమో మనం డ్రింకింగ్ వాటర్ వేసేసుకొని పెంచుతాను. ఇదొచ్చేసి నల్లేరు మొక్క అండి. యాక్చువల్లీ 2 ఇంచెస్ ఉన్నప్పుడు నేను పెట్టుకున్నాను. బట్ బాగా గ్రోత్ వస్తుంది. వాటర్‌లో కొంచెం లేట్‌గా గ్రోత్ ఉంటుంది. మట్టిలో పెడితే చాలా బాగొస్తుంది. ఏంటంటే దీనివల్ల మనకి చాలా ఔషధ గుణాలుంటాయి. ఆయుర్వేదిక్ ప్లాంట్, ఆయుర్వేదంలో కూడా దీన్ని బాగా యూజ్ చేస్తారు. అండ్ దీన్ని మనము చట్నీస్‌లో ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారనమాట చూస్తే. బట్ నేను దీన్ని వాటర్‌లో పెట్టాను కాబట్టి కొంచెం గ్రోత్ తక్కువగా ఉంది. అంటే లేట్‌గా ఉంది. మట్టిలో పెడితే చాలా త్వరగా వస్తుంది. చాలా బాగా మనకి లైక్ money plants ఎలా గ్రో అవుతాయో సో, సేమ్ అలాగే బాగా అల్లుకుపోతుందనమాట. సో, నేనిక్కడ పెట్టాను కాబట్టి ఇలా ఉంది. సో, ఇదండి. నేనైతే మనీ ప్లాంట్స్‌కి ఇలా కేర్ తీసుకుంటాను. ఎవ్రీ 4-5 డేస్‌కి ఒకసారి. వాటి పెట్టిన బాటిల్స్‌ని ఒకసారి క్లీన్ చేసేసుకొని, దాని తర్వాత plants ని కూడా వాష్ చేసేసుకొని, హాఫ్ ఏమో ట్యాప్ వాటర్, హాఫ్ ఏమో డ్రింకింగ్ వాటర్ మిక్స్ చేసి పెంచుకుంటాను. ఇంతకంటే పెద్దగా కేర్ ఏం అవసరం లేదు. నాకైతే ఇలా వర్కౌట్ అయింది. సో, ఇదొచ్చేసి సాంబ్రాణి హోల్డర్ అండి. సో, మొత్తం టార్నిష్‌గా అయిపోయింది. అంటే కొంచెం అంతా కలర్ చేంజ్ అయిపోయినట్టు ఇలా అయిపోయింది. సో, దీన్ని క్లీన్ చేద్దాము అని చెప్పేసి మొన్న టామరిన్ జ్యూస్ ప్రిపేర్ చేసి పెట్టాను కదా! సో, దాంట్లో వచ్చిన పల్ప్ అంతా కూడా నేను ఇలాగ ఫ్రీజ్ చేసి పెట్టుకుంటాను. సో, మనము ఇలాంటివి క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా క్లీన్ అవుతాయి. సో, కొద్దిగా సాల్ట్ ఇంకా టామరిండ్ పల్ప్ తీసుకొని బాగా వాష్ చేసేసుకొని, బాగా స్క్రబ్ చేసేసుకొని, దాని తర్వాత వాష్ చేస్తే నార్మల్ సోప్‌తో చాలా బాగా క్లీన్ అవుతుంది. అండ్ మీకే చూపిస్తాను ఇందులో చూస్తున్నారు కదా!
సో, ఈ బ్లాక్‌గా ఉండేది కూడా వెళ్తుంది. బట్ కొంచెం ఎక్కువసేపు సోక్ చేసి పెడితే వెళ్తుంది. నేను జస్ట్ పైన పైన అట్లా క్లీన్ చేశాను. సో, దాని తర్వాత ఇంకా సాంబ్రాణిస్ వేసుకుంటున్నాను. ఇదొచ్చేసి కప్ సాంబ్రాణి అండి. యాక్చువల్లీ నేను ఇది ఎందుకు పెడతాను అంటే ఈవినింగ్ టైమ్స్‌లో మస్కిటోస్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. సో, దీన్ని పెట్టడం వల్ల కొంచెం తగ్గుతుంది. పూర్తిగా పోతుందా అంటే నేను చెప్పలేను కానీ, బట్ it will help అనమాట. సో, ఇందులోకి నేను ఇంకా కొంచెము సాంబ్రాణిని యాడ్ చేసుకొని, సో, ఎక్కడ ఎక్కువ దోమలుంటాయి, ఎక్కడ ఎక్కువ సేపు ఉంటామో అక్కడ పెట్టేస్తున్నాను. నేను తీసుకెళ్ళి అంటే బెడ్‌రూమ్‌లో పెట్టేస్తున్నాను. అండ్ దీనివల్ల మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.